ప్రకృతి అందాలు పూసిన నేల, రైతుల చెమటతో పువ్వులు పూసిన పంటలు, చరిత్ర, సంస్కృతి, శౌర్యం కలిసిన ఓ గొప్ప నేల, అదే మన ఒంగోలు. ఒంగోలు అంటే మొదట గుర్తుకొచ్చేది ప్రపంచాన్ని గర్వపడేలా చేసిన ఒంగోలు జాతి ఎద్దులు. వీటి బలం, వీటి సహనం, వీటి కండర శక్తి. వేడి ఎండలు, కఠిన పరిస్థితులు ఏవైనా ఎదుర్కొనే వీటిని ప్రపంచం మొత్తం కోరుకుంది. బ్రెజిల్లో ఉన్న బృహత్ బ్రహ్మణ బ్రీడ్కి మూలం ఈ ఒంగోలు జాతి ఎద్దులు. మన నేల పుట్టించిన వీరులు ఇప్పటికీ ప్రపంచంలో ఆడిపాడుతున్నారు. ఒంగోలు చరిత్ర చదివితే శాతవాహనుల అబ్బురపరిచే శకానికి తీసుకెళ్తుంది. సంప్రదాయం, శిల్పకళ, పురాతన దేవాలయాలు. ఒంగోలు అంటే కేవలం ఒక నగరం కాదు, ఇది ఒక సంస్కృతి. ఇక్కడ మనిషి మనసు సాదాసీదా జీవితం, పెద్ద మనసు. దర్పం లేదు, మాట స్ట్రైట్, మనసు క్లీన్. ఇక్కడ భూమి అన్నం కాదు, అభిమానం పండిస్తుంది. తెలుగునాట రైతుల గర్వం ప్రకాశం జిల్లా ఒంగోలు కేంద్రంగా అభివృద్ధి నడుస్తుంది. ఒంగోలు అభివృద్ధి కేవలం గతంతో కాదు, భవిష్యత్తుతోనూ పయనంలో ఉంది. కళాశాలలు, హాస్టల్స్, ఇంజనీరింగ్ మరియు మెడికల్ విద్య. ఇక్కడి యువత దేశం నలుదిశలా వెలుగులు నింపుతున్నారు. సముద్రపు అలలు చేతిలో పెట్టుకునేలా సమీపంలోనే చీరాల, కొత్తపట్నం బీచ్లు ప్రకృతి ప్రేమికులను, పర్యాటకులను ఒంగోలు ఎప్పుడు ఆహ్వానం పలికే వేళ. ఒంగోలు అంటే ఎవరికైనా ఒక గర్వం, ఒక గుర్తింపు. మన బలం, మన బ్రతుకు, మన అభిమానం. ఈ నేల మీద అడుగు పెట్టిన వాళ్ళకు ఇది ఒక రూట్, ఒక రెస్పెక్ట్. ఒంగోలు గొప్పదనం కేవలం చెప్పేది కాదు, అనుభవించేది.